మరణిస్తారు. కానీ కొద్దిమంది మాత్రమే దేశ ప్రజల గురించి ఆలోచిస్తూ, దేశ ప్రయోజనాల గురించి ఆలోచిస్తూ వారి యొక్క సమస్తాన్ని, అంటే వ్యక్తిగత జీవితాన్ని కానీ, వారి యొక్క ఆర్థిక స్వాతంత్ర్యాన్ని కానీ, కుటుంబ జీవితాన్ని కానీ త్యాగం చేస్తారు.
हाँ, डालता हूँ अभी। ऑटो पर खाने का हंड्रेड। अभी प्रेजेंट ड्राइवर को
వారిలో ఒకరే మరి పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ.
क्या
వారు పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఐదవ సంవత్సరంలో మరి జన్మించడం జరిగింది.
क्या बोला तुम?
వారు ఏదైతే భారతీయ జనతా పార్టీ పూర్వపు పార్టీ అంటే భారతీయ జనసంఘ్ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో స్థాపించినటువంటి భారతీయ జనసంఘ్ డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారితో మరి వీరు కూడా ఆ పార్టీని స్థాపించినటువంటి వారిలో ఉన్నారు.
ऐसे देखो, हमेशा बात क्लियर करता हूँ, ठीक है। एक एक
తదనుగుణంగా కాలక్రమేణా భారతీయ జనసంఘే, భారతీయ జనసంఘ నాయకులే పంతొమ్మిది వందల ఎనభైలో మరి అటల్ Bihari Vajpayee గారు కానీ, అటు Lal Krishna Advani గారు కానీ వారు పంతొమ్మిది వందల ఎనభైలో Bharatiya Janata పార్టీగా మరి దానిని స్థిరపరచడం జరిగింది.
एक एक बार I R V complex, hydel pond main road, near Ayyappa Swamy temple, Kalasipalem.
అంటే భారతీయ జనతా పార్టీకి పూర్వపు పార్టీ అయినటువంటి భారతీయ జనసంఘ్కి ఆద్యులు అలాగే ప్రారంభకులు మరి పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ. వారు రూపొందించినటువంటి, వారు ప్రతిపాదించినటువంటి సిద్ధాంతం ఏవైతే ఉందో ఏకాత్మ మాన మానవతావాద సిద్ధాంతం.
वो ऑटो वाला को मेरा एड्रेस बोलो रे, मालूम क्या होगा।
ఏదైతే సమాజంలో చిట్ట చివరి వ్యక్తి ఉన్నాడో మరి చిట్ట చివరి వ్యక్తికి ప్రభుత్వ సంక్షేమ ఫలాలు వెళ్ళాలి, అలాగే ఆ చిట్ట చివరి వ్యక్తి కూడా అభివృద్ధి సాధించినప్పుడే మరి ఖచ్చితంగా దేశం అభివృద్ధి చెందుతుందని మన దేశం యొక్క ఆర్థిక సంస్కరణలను మరి ప్రతిపాదించి దాని మీ దానిని అనుసరించినటువంటి గొప్ప మహనీయుడు.
कलासीपालम क्या वो ऑलरेडी सात बजे का बोल के क्या हो कलासीपालम, हाँ, अय्यप्पा स्वामी टेम्पल। वो ऑटो वाला को फोन दे के बोलो ऑटो ठीक है। अभी रेडी है, पोकर बाकी बुक कर दूँ, वो बुक कर दूँ।
అంతేకాకుండా మనలో ఉన్నటువంటి చెడు ఆలోచనలు మనం పూర్తిగా విడిచిపెట్టినప్పుడే మనకు నిజమైనటువంటి స్వాతంత్ర్యం వస్తుంది అని పదే పదే చెప్పినటువంటి మహాపురుషుడు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ.
దానికన్నా अभी बुक कर दूँ। रेडी है। Sigma Motors Sigma Sigma Motors
మరి అనేక విధాలుగా మరి భారతీయ జనసంఘని వారు అభివృద్ధి చేసినటువంటి సమయంలో దుర్మార్గులు, దుష్టులు వారిని మరి వారి మీద కుట్ర చేసి వారిని హతమార్చినటువంటి సందర్భం మరి ఈరోజు వారి యొక్క వర్ధంతి.
Sigma Motors Amaravati road. Sigma Motors अभी बुक कर देना भाई।
వారి యొక్క వర్ధంతి సందర్భంగా వారు సూచించినటువంటి మార్గంలో మనం నడుస్తూ మరి భారతదేశానికి, మన దేశానికి ఏవైతే మనం చేయగలుగుతామో, చేయగలమో ఆ విధంగా దేశ సేవలో ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి భారత్ మాతాకి దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆశయాలను దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆశయాలను ధన్యవాదాలు.
జై. జై. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.